Praise the Lord. దేవునికి స్తోత్రాలు. నేను Pastor Ratna Maitra from Praise God Ministry. ఈ రోజున యేసయ్య మన కోసం ఏం వాక్యాన్ని ఏర్పాటు చేశారో ఒక్కసారి చూద్దాము. మత్తయి సువార్త 9వ అధ్యాయము 28వ వచనము. ఆయన ఇంట ప్రవేశించిన తరువాత ఆ గ్రుడ్డివారు ఆయన యొద్దకు వచ్చిరి. యేసు, నేను ఇది చేయగలనని మీరు నమ్ముచున్నారా అని వారిని అడిగాను. Matthew chapter 9 verse 28. And when he had come into the house, the blind man came to him, and Jesus said to them, "Do you believe that I am able to do this?" They said to him, "Yes, Lord." Glory to God. ఆయన మనం మత్తయి సువార్త 14లో చూస్తే ఆయన ప్రార్థన చేసి 5 రొట్లు 2 చేపల్ని ఆయన 5,000 మందికి ఆహారం పంచిపెట్టినట్టు మనం చూస్తూ ఉన్నాము. అలాగే మనం 15వ అధ్యాయం మనం చూసినప్పుడు ఒక అన్యురాలైన స్త్రీ యేసయ్య దగ్గరకు వచ్చి తన కుమార్తెను స్వస్థపరచమని ఆయన కాళ్ళ మీద పడినప్పుడు, అమ్మా నీ విశ్వాసం ద్వారా నీ కుమార్తె స్వస్థపరచబడుతుంది అని చెప్పి యేసయ్య అన్నట్టు మనం చూస్తూ ఉన్నాము. అలాగే మనం మత్తయి సువార్త 8వ అధ్యాయం మనం చూసినప్పుడు ఒక శతాధిపతి యేసయ్య మీద విశ్వాసం ఉంచి, అయ్యా మీ నోటితో మీరు స్వస్థ పడతాడు అన్నప్పుడు తప్పకుండా స్వస్థపడతాడు అని అన్నప్పుడు యేసయ్య అంటున్నారు, ఇలాంటి విశ్వాసాన్ని నేను ఇజ్రాయెల్ దేశంలో కూడా చూడలేదని అన్నారు. ఇక్కడ మళ్ళా మనం చూస్తూ ఉంటుంటే యేసయ్య వెళ్తా ఉన్నప్పుడు గుడ్డివారు వచ్చి అడుగుతా ఉన్నారు, అయ్యా మీరు మమ్మల్ని స్వస్థపరిస్తే మేము తప్పకుండా స్వస్థపరుస్తామన్నప్పుడు దేవాది దేవుడు అంటున్నారు, do you believe that I'm able to do this? మీరు నమ్ముతారా నేను ఇది చేయగలనని అన్నప్పుడు వారు అంటున్నారు, yes Lord, we believe in you. వాళ్ళు అంటా ఉన్నారు, అవును ప్రభువా, మేము మిమ్మల్ని నమ్ముతున్నాము. ఈ రోజున వాక్యం వింటున్నాం మీరు. అలాగే వాక్యాన్ని ఎన్నో రోజులుగా ధ్యానిస్తూ, అలాగే ప్రార్థన చేసుకుంటూ, సంఘాలకు వెళ్తూ, పరిచర్య చేస్తూ దేవునిలో ఉన్నామని చెప్పుకుంటున్నాం మనందరం కూడా. నిజంగా దేవుని యందు విశ్వాసం ఉందా? ఇదిగో తప్పకుండా యేసయ్య నా జీవితంలో ఈ విధంగా దేవుడు చేస్తారని ఈ యొక్క గ్రుడ్డివారికి ఉన్న నమ్మకం మనలో ఉందా? యేసయ్య మాట్లాడుతూ ఉన్నారు, do you believe that I'm able to do this? నువ్వు నమ్ముతావా నేను చేయగలనని? వాళ్ళు ఏమన్నారు గుడ్డి వాళ్ళు? They did not read the word of God, they must have heard the word of God. వాళ్ళు బహుశా వాక్యం చదివి ఉండు, బట్ విని ఉంటారు తప్పకుండా. వాళ్ళు అంటా ఉన్నారు, దావీదు కుమారుడా మా యందు దయ ఉంచి మీరు మాకు సహాయం చేయండి అన్నప్పుడు వాళ్ళ యేసయ్య అడుగుతా ఉన్నారు, do you believe that I'm able to do it? And they said, yes Lord. వాళ్ళు అన్నారు, అవును ప్రభువా, నువ్వు మాత్రమే మాకు ఈ కార్యాన్ని చేయగలవు. They cried for help. Jesus heard their cries. వాళ్ళు ఆ యొక్క సహాయం కోసం ఏడ్చినప్పుడు యేసయ్య వారి యొక్క మొరను ఆయన విన్నారు. మనం చూడండి, బ్లైండ్నెస్ ఆఫ్ స్పిరిచువల్, ఆత్మీయ గుడ్డితనం మనం చూస్తూ ఉంటుంటే చాలామంది మరి ముఖ్యంగా విశ్వాసులు అని చెప్పుకునేవారు దేవాది దేవుడు అంటున్నారు, వారి యొక్క మూర్ఖత్వంలో అలాగే వారి యొక్క అన్బిలీఫ్లో చాలామంది గ్రుడ్డివారుగా ఉన్నారు అని అంటున్నారు. Even though these people are blind physically, but there are many people whom Jesus is talking today is spiritually blind people. ఆత్మీయంగా గ్రుడ్డివారుగా ఉన్న వారి గురించి కూడా దేవుడు మాట్లాడుతూ ఉన్నారు. Many times Jesus said in Isaiah chapter 6 verse 9 and 10, యెషయా గ్రంథము 6వ అధ్యాయము 9-10 వచనాల్లో మనం చూస్తూ ఉంటుంటే, వారు వింటారు కానీ వారి చెవులు డల్గా మందంగా ఉన్నాయి, వారికి ఈ యొక్క దేవుని వాక్యం వారి చెవుల ద్వారా వెళ్ళడం లేదు. అలాగే వారి హృదయంలో వాళ్ళు స్వీకరించట్లేదు దేవుని వాక్యం, వాళ్ళకి అండర్స్టాండింగ్ లేదు, అర్థం చేసుకోగలిగిన శక్తి కూడా లేదు. ఎందుకు? Because they did not believe in the word of God and they are staying away from the Lord. వాళ్ళకి యొక్క దేవుని వాక్యం అందు విశ్వాసం లేదు కాబట్టి దేవునికి దూరంగా ఉంటున్నారు. వాక్యం విన్నామని అంటున్నారు కానీ వారి చెవుల్లో వాక్యం వెళ్ళటం లేదు, వారి హృదయంలో వాక్యం లేదు. ఆ హృదయంలో వాక్యం లేని మూలాన ఆ యొక్క అండర్స్టాండింగ్, దాని గురించి అర్థం చేసుకోగలిగిన శక్తి కూడా వారికి లేదు అని ఇక్కడ మనము యెషయా గ్రంథం 6వ అధ్యాయంలో చూస్తూ ఉన్నాము. అలాగే యోహాను సువార్త 9:39లో మనం చూస్తూ ఉంటుంటే, ఎవరైతే గ్రుడ్డిగా ఉన్నారో, ఆత్మీయ గ్రుడ్డిగా ఉన్నారో వారు విని దేవుని యందు విశ్వాసం ఉంచినప్పుడు వారిని ఆత్మీయంగా చూడటానికి నేను శక్తినిస్తానని యేసయ్య అన్నారు. అలాగే ఎవరైతే వాక్యాన్ని విని కూడా మూర్ఖంగా ఉన్నారో వాళ్ళు ఇంకా గ్రుడ్డివారుగానే ఉంటారని ఇక్కడ దేవాది దేవుడని యేసయ్య మాట్లాడినట్టు మనం చూస్తా ఉన్నాము. అందుకే అపోస్తలుడైన పౌలు గారు చూడండి, ఎఫెసీయుల పత్రిక 1వ అధ్యాయం 18-19 వచనాలు మనం చూస్తా ఉంటుంటే అపోస్తలుడైన పౌలు గారు అంటారు, I pray that God will open your spiritual eyes, ears and heart. దేవుడు అంటున్నారు, మీ యొక్క ఆత్మీయ నేత్రాలు, చెవులు, హృదయం దేవుడు తెరవాలని ఎఫెసీయుల పత్రిక 1:18లో నేను మీకోసం ప్రార్థన చేస్తూ ఉంటానని అపోస్తలుడైన పౌలు గారు మాట్లాడుతూ ఉన్నారు. When you have faith in God, then your spiritual hearts and your spiritual eyes and your spiritual ears will be opened by the Holy Spirit. ఎప్పుడైతే యేసయ్య అందు విశ్వాసం ఉంచుతావో నీ ఆత్మీయ నేత్రాలు, నీ ఆత్మీయ హృదయాన్ని, నీ ఆత్మీయ చెవుల్ని పరిశుద్ధాత్మ దేవుడు ఓపెన్ చేసి మనం విన్న వాక్యం అర్థం చేసుకుంటానికి దేవుడు మనకి సహాయం చేస్తారు. ఎందుకంటే దేవుని వెలుగును మన మీద ప్రకాశింపజేసినప్పుడు లోపలున్న చీకటంతా పోయి ఆ వెలుగులో మనం దేవుని వాక్యాన్ని చూడగలుగుతాము. దేవునికి స్తోత్రాలు. చూడండి, ఆల్వేస్ దేవుని కటాక్షము, ఫేవర్ ఎలాగొస్తుంది మనకి? మనం ప్రార్థనలో దేవుని సన్నిధానంలో కూర్చున్నప్పుడు, విశ్వాసంలో మనం ప్రార్థన చేసినప్పుడు, దేవుని పాద సన్నిధానం దగ్గర మన యొక్క సమస్యను కానీ మన హృదయాన్ని దేవుని సన్నిధానంలో మనం ఉంచినప్పుడు దేవాది దేవుడు అంటున్నారు, ఇంకా నీ విశ్వాసాన్ని ఇంక్రీజ్ చేసి ఆ విశ్వాసంలో నువ్వు జీవించడానికి దేవుడు సహాయం చేస్తానంటున్నారు. అలాగే నువ్వు చేసిన ప్రార్థనకి ఆయన జవాబిస్తానంటున్నారు. యెషయా గ్రంథం 35లో మనం చూస్తూ ఉంటుంటే they shall see the glory of God. ఎవరైతే దేవుని యందు విశ్వాసం ఉంచుతారో వారు దేవుని మహిమను చూస్తారు. అంతేకాదు వాళ్ళు ఎలాగుంటారంటే వాళ్ళకి బలహీనంగా ఉన్న వాళ్ళ లింబ్స్, వాళ్ళ కాళ్ళల్లో చేతుల్లో ఎక్కడైతే బలహీనపడి ఉన్నారో వాటిలన్నింటిలో కూడా శక్తిని ఇస్తానంటున్నారు. వాళ్ళు ఎలాగంటే జంప్ చేస్తారంటే ఒక జింక, ఒక డియర్ ఎలాగా జంప్ చేస్తూ లీప్ చేస్తూ ఉంటుందో అలాగా వాళ్ళకి నేను శక్తిని ఇస్తానంటున్నారు. అంతేకాదు ఈ ఎడారిలో ఎండిపోయిన వారి జీవితాల్లో జీవనదులు ప్రవహించే జీవితాలుగా నేను వారికి చేస్తానంటున్నారు. And also the everlasting joy is upon their heads అంటున్నారు. ఆ యొక్క నిత్య సంతోషము, నిత్య ఆనందము వారి శిరస్సుల మీద నేను ఉంచుతాను అని అంటున్నారు. ఎవరికి? ఎవరైతే దేవుని యందు విశ్వాసం ఉంచుతారో. ఈరోజు మనం నేర్చుకోవాల్సింది, ఎప్పుడు మనం దేవుణ్ణి క్వశ్చన్ చేయటం, ఎప్పుడు దేవుడు మనకు అది కావాలి ఇది కావాలి ఇది కావాలని కాదు, కానీ నిజంగా యేసయ్యను మన హృదయంలోకి ఆహ్వానించి యేసయ్య బిడ్డగా జీవిస్తానని నువ్వు నేను మనం ఒక కమిట్మెంట్కి వచ్చినప్పుడు, మన దేవునితో కమిట్ చేసుకున్నప్పుడు దేవాది దేవుడు ఆయన యొక్క నిబంధన, ఆ కవనెంట్ దేవుడు మనతో చేసుకొని మనల్ని ఆయన బిడ్డలుగా ఆయన మనల్ని ముద్రించుకొని మనలో ఆయన జీవిస్తానన్నారు, ఆయనలో మనం జీవిస్తామన్నాము. దేవునికి స్తోత్రాలు. So here see, they cried for help, God heard their cry. వాళ్ళు సహాయం కోసం ఏడ్చారు దేవుని పాదాల దగ్గర. వాళ్ళు అయ్యా మీరు మాత్రమే మమ్మల్ని స్వస్థపరచగలరు అన్నప్పుడు, ఆ ప్రభు అని వాళ్ళు మాట్లాడినప్పుడు దేవాది దేవుడు వాళ్ళకి స్వస్థతనిచ్చినట్టు చూస్తా ఉన్నాము. అలాగనే ఈ రోజున ఎలాంటి బంధకాల్లో మీరున్నారో నాకైతే తెలియదు, కానీ when we called our Lord, when we called our Jesus Christ, when we called our Savior, మన రక్షకుని ప్రభు అని మన హృదయంలోకి మనం ఆహ్వానించినప్పుడు ప్రతి బంధకం నుండి, ప్రతి చీకటి శక్తుల నుండి విడుదల కలుగు చేసి నీకు నిత్య జీవాన్నిచ్చి ఆయన నీలో జీవించి మనల్ని ఆయనలో జీవింపజేసుకొని ఆయన ఆత్మతో మనల్ని ముద్రించుకుంటానని ఈ రోజున యేసయ్య మనతో మాట్లాడుతూ ఉన్నారు. దేవునికి స్తోత్రాలు. ఈ కృప మనందరికి ఇచ్చి నడిపించాలని చిన్న ప్రార్థన చేసుకుందాం. యేసయ్య మీకు స్తోత్రాలైనా. Thank you Jesus for listening to our prayers Lord. యిర్మీయా 33:3 ప్రకారంగా నాయన, ఇదిగో మీరు నాకు మొరబెట్టుకోండి, నేను మీ ప్రార్థనలు వింటానని నాయనా ప్రభా మాకు వాగ్దానం చేసిందేవా, మీకు స్తోత్రాలు వందనాలైనా. అవునైనా గ్రుడ్డివారు మిమ్మల్ని పిలిచినప్పుడు నాయన వారి మొరను విని నాయన ప్రభా వారి విశ్వాసాన్ని బట్టి నాయన వారికి స్వస్థతనిచ్చారు నాయన. ఈ రోజున ఆత్మీయంగా గుడ్డితనంలో ఉన్న వారిని మీ పాదాల దగ్గర తీసుకొని వస్తున్నాం తండ్రి. ఆ బిడ్డలు కూడా మీ వాక్యాన్ని విని నాయన ప్రభా మీ పాదాల దగ్గరకు వచ్చి నాయన ప్రభా పాపాలని ఒప్పుకొని నాయన ప్రభా మీ పరిశుద్ధ రక్తం చేత కడగబడి నాయన మిమ్మల్ని వారి హృదయంలోకి ప్రభువుగా ఆహ్వానించినప్పుడు నాయన ప్రతి అంధకార శక్తి నుండి, ప్రతి దురాత్మ నుండి, ప్రతి సాతాను శక్తుల నుండి నాయన ప్రభా మీరు విడుదల కలుగుజేసి నాయన ప్రభా వారిని నిత్య జీవంలోకి నాయన అలాగే మీ నిత్య జీవ గ్రంథంలో వారి పేర్లు వ్రాసుకుంటానని వాగ్దానం చేసిందేవా కృప చూపించండి అయ్యా, కరుణించండి నాయన. ఎందుకంటే మీ వాక్యంలో శక్తి ఉంది నాయన, మీ సువార్తలో శక్తి ఉంది నాయన ప్రభా. మీ శక్తి మాత్రమే నాయన వారి హృదయాలను ముట్టగలదు నాయన. మీ వెలుగును వారి మీద ప్రకాశింపజేయండి నాయన ప్రభా. నశించిన దాన్ని వెతికి రక్షించడానికే మీరు వచ్చారు నాయన. తండ్రి, వాక్యం వింటున్న బిడ్డలందరినీ నాయన మీరు ముట్టండి నాయన. మా చుట్టూ మీ కంచె ఉంచండి నాయన. మీ కాపుదల, మీ భద్రతలో ఇంకా విశ్వాసాలు మేము దినదినము ఎదుగుతూ నాయన మీ బిడ్డలుగా నాయన ప్రభా మేము జీవించడానికి మీరు కృప చూపించి నడిపించమని యేసయ్య నామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. God bless you all.